పాస్పోర్ట్స్ రూల్స్ మార్చారండి. ఈ నెల పదహైదు నుంచి అమల్లోకి కొత్త నిబంధనలు. ఈ విషయాలన్నీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఒక అప్డేట్ ఇస్తా ఉన్నారు. దాని గురించి మనం ఇప్పుడు పూర్తి సమాచారం తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా పాస్పోర్ట్ దరఖాస్తుల ప్రక్రియ చాలా సులభవంతం చేయడానికి, భద్రతను బలోపేతం చేయడానికి రూపొందించబడిన పాస్పోర్ట్ నిబంధనలు కొత్త సెట్టును భారత ప్రభుత్వం ఆవిష్కరించింది. ఈ కొత్త రూల్స్ ఫిబ్రవరి పదహైదు తర్వాత పూర్తిగా అమల్లోకి రాబోతూ ఉన్నాయి. పాస్పోర్టుల కోసం దరఖాస్తు చేసుకున్న వారు కొత్త రూల్స్ ప్రకారం పత్రాలు సమర్పించాలని అధికారులు కోరుతా ఉన్నారు. కొత్త ఫ్రేమ్ వర్క్ కింద పాస్పోర్ట్ కోసం ఏ పత్రాలు అందించాలనే లిస్టును అయితే వెల్లడించింది. పేపర్ వర్క్ను, పనిని తగ్గించడానికి డిజిటలైజేషన్ చేశారు. ఆధార్, ప్రభుత్వం జారీ చేసిన ఇతర ఐడీలు వంటి వాటిని తప్పనిసరి చేశారు. దరఖాస్తుదారులు తక్కువ పత్రాలు, పాస్పోర్ట్ కార్యాలయాలకు ఎక్కువసార్లు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఈ కొత్త రూల్స్ను రూపొందించారు అని చెప్తున్నారు. అసంపూర్ణమైన లేదా తప్పు పత్రాలతో సమర్పించిన దరఖాస్తులను పూర్తిగా రిజెక్ట్ అవుతాయని అధికారులు హెచ్చరిస్తా ఉన్నారు. పోలీసు ధృవీకరణ ప్రక్రియ సమగ్ర పరిశీలన అత్యంత ముఖ్యంగా మెరుగుదలలో ఒకటి. సాంప్రదాయకంగా పాస్పోర్ట్ జారీ సుదీర్ఘమైన దశలో ఒకటి. ధృవీకరణ ఇప్పుడు ఎక్కువ డిజిటల్ మార్గాల ద్వారా నిర్వహిస్తారు. సమన్వయ వ్యవస్థలను ప్రవేశపెట్టడం అంటే చాలా సందర్భాల్లో పోలీసు తనిఖీలు వారాల కంటే కొన్ని రోజుల్లోనే పూర్తి చేయవచ్చు. ఇందులో కొన్ని సందర్భాల్లో పోస్ట్ ఇష్యూ వెరిఫికేషన్ ఉంటుంది. ఇది పాస్పోర్ట్ను ముందుగా పంపించి తర్వాత ధృవీకరణకు వీలు కల్పిస్తుంది. దరఖాస్తుదారులకు మొత్తం కాలక్రమాన్ని క్రమబద్ధీకరిస్తుంది. దరఖాస్తు ప్రక్రియను చాలా యూజర్ ఫ్రెండ్లీగా మార్చారు. ప్రభుత్వ పాస్పోర్ట్ పోర్టల్ను మెరుగైన లక్షణాలతో అప్గ్రేడ్ చేశారట. ఇది దరఖాస్తుదారులకు మధ్యవర్తులకు అవసరం లేకుండా ఫారంలను పూరించడానికి, పత్రాలను అప్లోడ్ చేయడానికి, అపాయింట్మెంట్ స్లాట్లను ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి వీలు కల్పిస్తుందని చెప్తున్నారు. డిజిటల్ సమర్పణ, రియల్ టైం నోటిఫికేషన్లపై ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడంతో దరఖాస్తుదారులు తమ దరఖాస్తు స్థితిని సులభంగా ట్రాక్ చేయవచ్చని చెప్తున్నారు. మైనర్లకు సంబంధించిన క్లియరెన్స్లో తల్లిదండ్రుల సమ్మతి, డిజిటల్ జనన ధృవీకరణ పత్రాలు లేదా పాఠశాల ఐడీలు సజావుగా ఆమోదం పొందబడుతూ ఉన్నాయి. ఆ విషయాన్ని నిర్ధారించుకోవడానికి పాస్పోర్ట్ల నియామకాలను కూడా స్పష్టం చేశారు. దీని వలన పిల్లల పాస్పోర్ట్ జారీ చేయడానికి పట్టే సమయం చాలా వరకు తగ్గుతుంది. అదనంగా ప్రభుత్వం దేశవ్యాప్తంగా పాస్పోర్ట్ కేంద్రాల సంఖ్యను విస్తరించాలని చూస్తూ ఉంది. మొత్తానికి దీని వలన చిన్న పట్టణాల, గ్రామాల సేవలు మరింత అందుబాటులోకి వస్తాయని చెప్తున్నారు. ఏది ఏమైనా పాస్పోర్ట్ సేవలలో మార్పులు తెలుసుకొని ప్రజలు ముందుగా ఉంటే తల ఈ రిస్క్ లేకుండా ఉంటుందండి. లేదంటే పాస్పోర్ట్ ఆఫీస్ కాడికి పోయిన తర్వాత చాలా తలకాయ నొప్పి పడే అవకాశం ఉంది. ఎవరు చెప్పినట్టు అని వినాలి, తెలిసి తెలియని మధ్యలో దళారులు ఉంటారు. ఈ పాస్పోర్ట్ ఇచ్చే కాడ చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈ పాస్పోర్ట్ మారిన రూల్స్ విషయంలో ఒకటి రెండు సార్లు తనిఖీ చేసుకొని వెళ్తే మంచిదని నా అభిప్రాయం.